అందరికీ నమస్కారము. mee peddamma. ఇగో నేను అరికెలు అరికెలు నానబోసిన. ఇగో ఇగో రాత్రికి నానబోసిన, గాలించుకొని నానబోసుకోవాలి. గాలించుకొని నానబోసుకొని ఈ నీళ్లు వారవేయద్దు. ఈ నీళ్లు ఎసరు పోసుకోవాలి. ఈ నీళ్లు ఈ నీళ్లు వారవేయద్దు. గ్యాండర్ పట్టి ఎసరు పెట్టిన పొయ్యి మీద పొయ్యి మీద ఎసరు పెట్టిన రెండు చెంబులు రెండు చెంబుల నర రెండు చెంబుల నర. ఇగో ఎసరు పెట్టిన. ఎసరు వచ్చినాక గ్యాండర్ పట్టి పోయాలి. మిక్సీ చేసుకొచ్చిన. ఇగో మిక్సీ చేసుకొచ్చినాం. ఇగో ఈ విధంగా ఉంటుంది. ఇగో ఈ విధంగా నేను కొన్ని నీళ్ళు పోసిన, మిక్సీ కడిగిన నీళ్ళు కానీ చాలా మంచిగా ఉంటుంది. ఇగో ఇగో ఈ నీళ్ళు పోయాలి. ఈ రెండు చెంబుల నీళ్ళు ఎసరు ఎసరు వచ్చింది నీళ్ళు పోయాలి. ఇంకే నీళ్ళు మిక్సీ కడిగిన నీళ్ళు కూడా పోయాలి. ఇది వేస్ట్ చేయొద్దు, ఏది ఉన్నా వేస్ట్ చేయొద్దు. తగినంత ఉప్పేసుకోవాలి. గిలాసాడు అరికెలకు ఇక రెండు చెంబుల నర్ర నీళ్ళు పెట్టుకోండి. ఇక రెండు చెంబుల నర్ర నీళ్ళు మంచిగా ఉంటుంది, చేసుకోండి. ఇక జావ కాస్తాను, ఇక ఉడకాలి బాగా. రెండు చెంబుల నర్ర నీళ్ళు ఏమైనా తక్కువ అయితే పోసుకోండి. తగినంత ఉప్పేసుకోండి. ఇది తాగితే ఒకటి దాకా ఆకలే కాదు. ఈ జావ తాగితే ఆ కూర కూడా ఉంటే పక్కకు పెట్టుకొని తినచ్చు. పెరుగు పోసుకొని సల్ల పోసుకొని తా తాగొచ్చు. ఇది ఉడుకుతుంది. ఇగో ఇది జావా జావా ఉడుకుతుంది. అరికెల జావా ఉడుకుతుంది చూడు. ఇగో ఈ విధంగా ఉడకాలి. ఇగో ఈ విధంగా ఇగో ఈ విధంగా ఉడకాలి చూడండి. ఇగో కుండలేదు కాసుకోవాలి. ఇది కుండల బాగుంటుంది. సల్ల పోసుకొని అంచుకు కూర పెట్టుకొని తినచ్చు. టమాటా చట్నీ కూడా నా తినచ్చు. అంచుకు పెట్టుకొని తినచ్చు, తాగొచ్చు. ఇగో ఉడుకుతుంది చూడు. ఇగో ఈ విధంగా ఉడకాలి. ఇగో ఇంకా జర ఉడకాలి.
ఇగో జావా అయింది. ఇగో ఈ విధంగా అవుతుంది. ఇగో ఇగో మంచిగా అయింది. ఇగో ప్లేట్లో పోసి చూపిస్తా, గ్లాసులో పోసి జావా. ఇగో ఈ విధంగా అవుతుంది. ఇగో అరికెల జావా ఇగో తయారైంది. ఇగో ఈ విధంగా ఉంటుంది. ఇగో నేను పెరిగేసుకున్నా, మీరు కూడా పెరిగేసుకోండి, చల్ల పోసుకోండి. కూర కూడా అంచుకు పెట్టుకొని తినచ్చు, మంచిది. తినుండి మంచి. ఇగో ఇట్లా తాగుండి. ఇది ఇది తాగితే ఒకటి దాకా ఆకలి కాదు. డ్యూటీలు పోయేటోళ్ళకు ఒకటి దాకా ఆకలి కాదు, దూప కాదు. మళ్ళీ ఒకటి ఒకటిన్నరకు ఆకలి అవుతుంది. ఈ విధంగా చేసుకొని తాగుండి అరికెల జావ నేను చూపించినట్టు. ఇగో లైక్, నాకు ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. మీ పెద్దమ్మను ఉంటా.